Hello friends, welcome back to Bhavani vlogs. ఇవాళ వీడియో వచ్చేసి gongura roti pachadi. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫస్ట్ మనము ఒక గుప్పెడు పల్లీలను వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు పల్లీలు లోపల వరకు ఫ్రై అవుతాయి. ఈ పల్లీలు చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 10 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఎందుకంటే మనకి గోంగూర తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకు వీటిని ముందే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇవి 50% కుక్ అయితే చాలు. తర్వాత ఒక కట్ట గోంగూరను శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుందాము. మనమేమి ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి గోంగూరలో వాటర్ ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చి ఇవి కుక్ అయిపోతాయి. మనం ఫస్ట్ ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్లోనే ఇవి అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా మనకు గోంగూరలోది బయటకు వచ్చింది కదా, దీంట్లోనే మనకు అన్నీ సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము రోట్లో వేసి దంచుకుందాము. ఫస్ట్ మనము పల్లీల పొడిని మిక్సీకి వేసుకున్నాం కదా, అది వేసుకొని ఒక్కసారి అలా దంచుకొని, మీరు కావాలంటే డైరెక్ట్ పల్లీలనే వేసుకొని కూడా దంచుకోవచ్చు. మిక్సీకి వేస్తే కనుక మనకి పౌడర్ అనేది మెత్తగా వస్తుంది కదా, దంచుకోవడానికి వీలుగా ఉంటుందని నేను మిక్సీకి వేసాను.
దానికి.
తర్వాత ఇవన్నీ మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ అందులో వేసి మెత్తగా దంచుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు దంచేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే అది దంచేటప్పుడు ఎగిరి కళ్ళల్లోకి అందుకు పడుతుంది. మీరు చిన్నగా దంచుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ మీద వాటర్ పోసుకొని ఇలా నూరుకుంటే, వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా నూరుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మనకు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకొక గిన్నెలోకి మనము తీసేసుకుందాము. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.